Andhra Pradesh లో ఇప్పుడు కూటమి సర్కార్లో ఒక తీవ్రమైన చర్చకు దారితీసే ఒక కీలక అంశం వెలుగులోకి వస్తుంది. ఆంధ్రప్రదేశ్కు కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి దాదాపుగా ఎనిమిది నెలలు గడుస్తున్న తరుణంలో నారా లోకేష్కు ఇక ఒక కీలక పగ్గాలు ఇచ్చేందుకు ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు సిద్ధమవుతున్నారు అనే సమాచారం బయటపడడంతో ఇప్పుడు అంతా కూడా అవాక్కవుతున్నారు. ప్రస్తుతం chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, pawankalyan డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. వీరిద్దరి హోదాను మించి నారా లోకేష్కు పెద్దపీట వేసే కార్యక్రమం ఇప్పటిదాకా జరగలేదు. కేవలం మంత్రిగా మాత్రమే నారా lokesh చలామణి అవుతున్నారు. పార్టీ పరంగా క్రియాశీలక అడుగులు lokesh తెర వెనకాల వేస్తున్నప్పటికీ తెర ముందు మాత్రం ఎలివేషన్లో చాలా లో స్థాయిలోనే నారా lokesh ఉండటం గమనార్హం. దీంతో తెలుగుదేశం పార్టీలో ఉన్న సీనియర్లు, ముఖ్య నేతలు chandrababu దృష్టికి అనేక సార్లు నారా లోకేష్ను రాబోయే తరంలో ఒక గొప్ప రాజకీయ లీడర్గా ఎదిగేందుకు స్కోప్ ఇవ్వాల్సిందే అంటూ పట్టుబట్టినట్టుగా తెలుస్తుంది. pawankalyan లేదంటే chandrababu వీళ్ళిద్దరే పెద్దవాళ్ళు కూటమిలో అనేటట్టుగా ఎలివేషన్ అయితే ఒకటి బయటపడింది. తాజాగా గడిచిన ఎనిమిది నెలల నుంచి కూడా ఈ ఎలివేషనే కొనసాగుతుంది. pawankalyan డిప్యూటీ సీఎం హోదాలో కాస్త కఠిన నిర్ణయాలు తీసుకోవడం, ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేరుగా ప్రభుత్వం పైనే ఆయన ప్రశ్నల వర్షం కురిపించడం, ప్రభుత్వాన్నే నిందించే కార్యక్రమం చేయడం, ఇలా అయితే కష్టం అంటూ తాన నుంచే ఆ మాటలు రావడం, ఇదంతా కూడా మొదటికే మోసం వచ్చే పరిస్థితులు కనబడుతున్నాయి. chandrababu నాయుడు గారు ఇలాగే pawankalyan నమ్ముతూ పోతే మాత్రం చాలా తీవ్రమైన సమస్యలు క్యాడర్లో వస్తాయి. రాబోయే రోజుల్లో రాజకీయ పరిణామాలు చాలా వేగంగా మారబోయే సన్నివేశాలు ఉన్నాయి. కాబట్టి ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఉప ముఖ్యమంత్రిగా నారా లోకేష్కు పగ్గాలు ఇవ్వండి. నారా లోకేష్కు ఉప ముఖ్యమంత్రిగా పగ్గాలు ఇస్తేనే టీడీపీ జోష్ మరింత ముందుకు పెరుగుతుంది. పవన్ కళ్యాణ్ను కాస్త స్లో స్లోగా డౌన్ చేసే కార్యక్రమం కూడా జరుగుతుందంటూ టీడీపీ పెద్దలు chandrababu దృష్టికి సమాచారం తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగానే నారా లోకేష్ను ఉప ముఖ్యమంత్రి చేసేందుకు అంతా సిద్ధమవుతుంది అనే సమాచారం సోషల్ మీడియా వేదికగా ప్రచారం జోరందుకుంది. దీనికి మొదట విశాఖపట్నం వేదికగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇటీవల వచ్చినప్పుడు దేశ ప్రధాని మోదీ గారి ముందే chandrababu నాయుడు గారు తన కుమారుడు నారా లోకేష్కు చాలా పెద్ద పీట వేశారు. పెద్దపీట వేయడమే కాదు, ఏకంగా ప్రతి ఫ్లెక్సీలో నారా lokesh బొమ్మను చాలా పెద్దగా వేస్తూ వచ్చారు. సాధారణంగా ముఖ్యమంత్రి లేదంటే డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan ఎలివేషన్ వీళ్ళిద్దరు ఫోటోలే ఇస్తారు. సాధారణంగా మంత్రి పొజిషన్లో ఉన్న వ్యక్తి నారా lokesh, అందరిలాగే ఆయన కూడా ఒక మంత్రి. కానీ మంత్రికి మించి స్టేజ్ మీద కూర్చోబెట్టడం అయితేనేమి, ఫ్లెక్సీలో ప్రాధాన్యత ఇవ్వడం దాన్ని వీటి ద్వారా మొదట ప్రమోషన్ చేశారు. మొదట ఎల్లో మీడియా ద్వారా కూడా నారా లోకేష్కి ఇక రాబోయే రోజుల్లో పగ్గాలు వస్తున్నాయి అంటూ కూడా సమాచారం ఒక బూస్టును నింపే కార్యక్రమం చేశారు. ఇప్పుడు నేరుగా డిప్యూటీ సీఎం హోదానే ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. తర్వాత పార్టీ బాధ్యతలు అన్నీ కూడా నారా lokesh చేతికి పోతాయి. మెల్లిగా chandrababu తెర వెనకాల ఉండి రాజకీయాలు చేస్తుంటాడు. తెర ముందు మాత్రం రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి ఎవరయ్యా టీడీపీ నుంచి అంటే నారా lokesh అనే స్థాయికి అనే పరిస్థితికి తీసుకుపోవాలి అనే ప్రయత్నమే టీడీపీ మొదలుపెట్టింది అనేది తెలుస్తుంది.
ఇక నారా లోకేష్ను డిప్యూటీ సీఎం హోదాలో తనకు కీర్తిని పెంచే కార్యక్రమం కనుక chandrababu చేస్తే pawankalyan పరిస్థితి ఏంటి? pawankalyan పొత్తులో భాగంగా చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేసి ఎన్నికల్లో గెలిచాము, నా వల్లే chandrababu గెలిచారు అనే ధోరణి పవన్లో స్పష్టంగా కనబడుతుంది. నేను లేకపోతే అసలు ఎన్డీఏ రాదు, ఎన్డీఏ రాకపోతే అసలు chandrababu అధికారంలోకి రాడు, చంద్రబాబే ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చునే వ్యక్తి కాదు కదా అనే స్థాయిలోనే పవన్ రాజకీయం ఉంది. అందుకే కొన్ని సందర్భాల్లో ఆ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని పరిణామాలు చోటు చేసుకుంటున్నప్పుడు pawankalyan లోపట నుంచి వస్తున్న ఉద్వేగభరితమైన అంశాలు సంచలనంగా మారుతున్నాయి. కొన్ని ఇబ్బందికరమైన వ్యాఖ్యలు కూడా తాను చేస్తూ ముందుకు కూడా పోయే పరిస్థితి కనబడుతున్నాయి. వీటికి కట్టడి చేయాలన్నా, వీటికి అడ్డుకట్ట వేయాలన్నా నారా lokesh కూడా సమానంగా డిప్యూటీ సీఎంగా pawankalyan ఎలాగైతే ఉన్నారో మరో డిప్యూటీ సీఎంగా నారా లోకేష్ను కూడా నియమితులు చేయాలి. అప్పుడే సమానత్వంగా ఉంటుంది. కొద్దో గొప్ప నారా lokesh యాక్టివ్గా ముందుకెళ్లే పరిస్థితి ఉంటుంది, ఎలివేషన్ కూడా పీక్స్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇబ్బంది అయ్యే పరిస్థితి తగ్గించవచ్చు అనే కార్యక్రమం chandrababu చేస్తున్నారా? ఖచ్చితంగా chandrababu ఓపెన్గా ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నారు. దీనిపై కూడా రాబోయే రోజుల్లో ఒక స్పష్టత వస్తుంది అనే సమాచారం అయితే ఇప్పుడు తెలుగు మీడియాలో జోరందుకుంది. ఎందుకంటే నారా లోకేష్కి సంబంధించిన వాళ్ళ పిల్లనిచ్చిన మామ, మేనమామ బాలకృష్ణ అదే మంత్రి హోదాలో తాను కూడా అక్కడే ఉన్నాడు. ఇప్పుడు లోకేష్ను గొప్ప స్థాయిలో ఎలివేట్ చేస్తేనే బాగుంటుంది అని అందరి ప్రెషర్ మూలంగానే నారా లోకేష్కు ఈ హోదా రాబోతుంది. ఈ హోదా వస్తే ముందుగా పవన్ కళ్యాణ్కి ఇబ్బందా అంటే పవన్ కళ్యాణ్కి ఇచ్చిన గౌరవం తగ్గినట్టు అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే పవన్ కళ్యాణ్కు ఒక గొప్ప హోదా ఏదైనా ఇవ్వాలి, స్పెషల్గా ముఖ్యమంత్రి తర్వాత అనేటట్టుగా ఉండేలా ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే డిప్యూటీ సీఎం హోదా ఇచ్చారు. కానీ ఇప్పుడు ఆ డిప్యూటీ సీఎంను తీసేసి, అంటే అతను కూడా ఉంటాడు, pawankalyan కూడా డిప్యూటీ హోదాలోనే ఉంటాడు, ఉన్నప్పటికీ నారా lokesh కూడా డిప్యూటీ హోదాలోనే తాను కూడా రాజకీయాన్ని నడిపించే కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ lokesh ఉప ముఖ్యమంత్రి ఏంటి, ఇవన్నీ కూడా కుదరని అంశాలు. ఇలా రాజకీయంలో మీరు మీరు వారసత్వాలు చూసుకుంటూ పోతారా అని గతంలో ప్రశ్నించిన పవన్ ఇప్పుడు ఏమైంది అంటూ ప్రత్యర్థులు దాడికి దిగుతారు. ysrcpparty అదుపు చూస్తుంది. మంచి వేగవంతమైన సమయంలో వాళ్ళు అందుకునే ఒక ఆస్కారం ఉంది. సంక్రాంతి ఎలాగో అయిపోయింది, పండుగ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇక ప్రజల బాట పట్టేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. ఈ నెల చివరిలో ఆయన కూడా ప్రజల మధ్యకు వచ్చేస్తున్నారు. సో ఇట్లాంటి కార్యక్రమంలో నారా lokesh ఉప ముఖ్యమంత్రి ఇంకోటి ఇంకోటి అనే రాజకీయ వైర్యాలు పెరుగుతూ పోతే మాత్రం జనసేన పార్టీ క్యాడర్ ఇప్పటికే చాలా అసంతృప్తులతోనే మెదులుతుంది. ఆ అసంతృప్తులన్నీ కూడా మాట దాకా వచ్చే పరిస్థితి ఉంటుంది, మాట్లాడేదాకా వస్తుంది. వన్స్ pawankalyan చంద్రబాబును ప్రశ్నించి మాట్లాడే పరిస్థితి వచ్చిందంటే అల్టిమేట్గా కూటమి చీలడం ప్రారంభమైనట్లే అనేది సంచలనంగా తెలుస్తుంది. ముఖ్యమంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా నారా లోకేష్ని ఏదేదో పదవుల్లో పైకి లేపే కార్యక్రమం చేస్తానంటే pawankalyan అలా ఎలా ఒప్పుకుంటాడు? pawankalyan తన ఇండిపెండెంట్గా తాను ఏదో పైకి లేవాలి అనే ప్రయత్నం తాను వెనకాల చేస్తూనే ముందు మాత్రం తప్పులను ఎత్తి చూపుతున్నారు న్యాయంగా, ధర్మంగా. ఒకవేళ chandrababu నాయుడు గారు ఇటీవల తిరుమల తిరుపతి దేవస్థానం తొక్కిసలాటలో ఆరుగురు మరణించారని తెలియగానే మొదటి స్థాయిలో నిలబడి క్షమాపణలు కోరిన వ్యక్తే pawankalyan. భక్తులకు, బాధితులకు క్షమాపణలు, క్షమించండి, తప్పు జరిగింది, ఒప్పుకుంటున్నాము అని చాలా గుండె ధైర్యంతో చాలా గొప్పగానే pawankalyan రాణిస్తున్నారు. ఇలా pawankalyan రివర్స్లో రాణించడం chandrababu జీర్ణించుకోలేకపోతున్నారు. ఇలా ఒకటొకటి ఒకటొకటి పవన్ నుంచి వ్యతిరేక పవనాలు వీస్తున్న ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా మనం కూడా ఎలివేట్ కాకపోతే మాత్రం ఇబ్బంది అవుతుంది. మొదటికే మోసం వస్తుంది. టీడీపీ క్యాడర్ మొత్తం కూడా జనసేన పార్టీకే బలం చేకూరేలా అటువైపు మళ్ళిందా పూర్తిగా టీడీపీ భూస్థాపితం అవుతుంది. కాబట్టి మరో ఎన్టీఆర్ను చే ఎలాగైతే పిల్లనిచ్చిన మామ ఎన్టీఆర్ను మోసం చేశారో ఇప్పుడు pawankalyan కూడా ఆ కార్యక్రమం ప్రారంభించారు. రాబోయే రోజుల్లో pawankalyan మరి ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది, pawankalyan యాక్షన్ రియాక్షన్ ఎలా ఉంటుంది, వీటికన్నిటికీ తల ఊపుకుంటూ ముందుకు పోతే మాత్రం సమస్యలు తీవ్రంగా అవుతాయి. pawankalyan చాలా సందర్భాల్లో అన్న అన్నారు, అవకాశం ఇస్తున్నాం కదా అని రెచ్చిపోతే మాత్రం మేము ఖచ్చితంగా తగ్గము అని. ఇప్పటిదాకా తగ్గారు, andhra pradesh రాష్ట్ర ప్రజల కోసం తగ్గానన్నాడు. మరి ఆ ప్రజల కోసం తగ్గినప్పుడు ప్రజలకు సంక్షేమం ఇచ్చే పరిస్థితి లేదు, ఆర్థిక పరిస్థితి బాగాలేనప్పుడు ముఖ్యమంత్రిగా నలభై ఏళ్ళ చరిత్ర కలిగిన అనుభవం ఉన్న నాయకుడు chandrababu గారు కాబట్టే ఆ కుర్చీలో కూర్చోబెట్టాను అని pawankalyan డైరెక్ట్గానే చాలా సందర్భాల్లో అన్నారు. అలాంటిది ఇప్పుడు ఒకటేసారిగా నారా lokesh ఉప ముఖ్యమంత్రిగా చేస్తాము, రేపు పొద్దున ముఖ్యమంత్రిగా తానే ఉంటాడు అంటే ఈరోజు chandrababuకు జై కొట్టిన పవన్ రేపు నారా లోకేష్కు కూడా జై కొట్టాల్సిన పరిస్థితి ఉంది అంటే నిజంగా అది జీర్ణించుకునే అంశం అయితే పవన్కు కాదు, జనసేన కార్యకర్తలకు అంతకంతా కాదు. ఇదంతా అల్టిమేట్గా జనసేనకు ఇండిపెండెంట్గా మళ్ళీ వాళ్ళు ఒక యుద్ధ యుద్ధం చేయాల్సిన కార్యక్రమం వస్తుంది. నారా lokesh కనుక పగ్గాలు ఇచ్చినా లేకపోతే ఇండిపెండెంట్గా ఏదో గ్రో చేయాలి అని ఆలోచించినా పవన్ నుంచి వచ్చే రియాక్షన్ చాలా సంచలనంగానే ఉంటుంది అనేది చాలామంది చెప్తున్నమాట. చూద్దాం ఏం జరుగుతుందో.